Hi friends, welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత అరవై సంవత్సరాలు దాటిపోతే రూపాయలు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు డబ్బులు పడతాయా? సో ఫ్రెండ్స్, ఈ వీడియోపై నేనైతే చాలా చక్కగా మీకైతే క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్ చేయూత పథకానికి అర్హత పొందిన మహిళలు ప్రతి ఒక్కరు కూడాను వీడియోకి ఒక లైక్ ఇవ్వడానికైతే ట్రై చేయండి. ఇలాంటి విషయాలు చాలామంది వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అర్హత పొందిన మహిళలకైతే ఇలాంటి విషయాలు తెలియాలి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ ప్రతిరోజు మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి మనం అప్లై చేసుకోవాలంటే మనకు కావలసిన అర్హతలు. So friends, S C, S T, B C, minority మహిళలు అయ్యి ఉండాలి. అదేవిధంగా నలభై ఐదు సంవత్సరాలు పూర్తయ్యి అరవై సంవత్సరాల లోపు ఉండే మహిళలకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చును అనేసి మనకి గవర్నమెంట్ నుండి అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇదే విధంగా ఈ మూడు విడతల పథకాల యొక్క అమౌంట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అరవై సంవత్సరాలు దాటి ఉంటే అనర్హులు అనేసి కూడా మనకి చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇలాగ ఉన్నారో అలాంటి వారైతే ఈ వీడియోని చూసి అర్థం చేసుకుంటారనేసి వీడియోని అయితే చేయడం జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఏజ్ మనం ముందుగా చూసుకున్నట్టయితే నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని అరవై సంవత్సరాల లోపు ఉండే మహిళలకు ఈ పథకానికైతే అర్హత పొంది ఉంటారు. మంచి అప్డేట్తో మళ్ళీ కలుస్తాను. Bye friends, bye bye, have a nice day.